చికెన్ కీమా పచ్చడిని ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా చాలా రుచిగా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం శుభ్రం చేసి పెట్టుకున్న అర కేజీ దాకా చికెన్ కైమాని తీసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ మిశ్రమానంతా మిక్స్ చేసుకోండి. బాండీలోకి చికెన్ కైమా అంతా వేసుకొని వాటర్ని ఎగిరిపోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. 150 నుంచి 200 గ్రాముల దాకా శనగ నూనె వేసుకొని చికెన్ అంతా మంచి రంగు వచ్చేదాకా వేయించుకొని 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం రంగు మారేదాకా ఫ్రై చేసుకోండి. దీంట్లో పావు కప్పు దాకా కారం, 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. వేరొక బాండీలో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే హోర్ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోండి. 2 బిర్యానీ ఆకులు, అలాగే గుప్పెడంత కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక దీన్నంతా పూర్తిగా చల్లారనిచ్చేసి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఈ చికెన్ కీమాలోకి ఈ పౌడర్ని, అలాగే 2 నుంచి 3 నిమ్మకాయల రసాన్ని వేసుకోండి. ఒక రోజంతా వీటిని పక్కన పెట్టేసేసుకొని మరుసటి రోజు సర్వ్ చేసుకొని తింటే అండి చికెన్ కైమా పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.